Hi, నమస్తే అండి. ఈ వీడియోలో నల్ల శనగల మసాలా కర్రీని చేయటం చూపిస్తున్నాను. ఇందులో ప్రోటీన్స్ ఎక్కువ, అలాగే ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు నైటే శనగలు నానబెట్టుకుని మసాలా వేసి కర్రీ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ రైస్లోకి, చపాతీ, పూరీలోకి ఈవినింగ్ టైంలో పైన కొద్దిగా ఉల్లిపాయ ముక్కల్ని వేసి అలాగే నిమ్మకాయ రసం వేసి తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మా వారికి అలాగే మా బాబుకి ఈ శనగల మసాలా కర్రీ అంటే చాలా ఇష్టమండి. ఈవినింగ్ టైంలో కూడా చిన్న గిన్నెలో వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ రసం వేసుకొని తింటూ ఉంటారు. సో మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. నైటే శనగల్ని నానబెట్టాను. ఒకసారి శనగలను శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసి వన్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసి మూత పెట్టి ఒక ఐదారు విజిల్స్ రానివ్వాలి. ఆరు విజిల్స్ తర్వాత మూత తీసి శనగల్ని స్ట్రైనర్లో వేసి వాటర్ డ్రైన్ అవుట్ చేయాలి. ఇందులోంచి ఒక చిన్న గిన్నెడు శనగల్ని తీసుకోవాలి. ఈ తీసిన శనగల్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే మనకి శనగల కూర చిక్కటి గ్రేవీ కింద వస్తుంది. స్టవ్ పై గిన్నెలో చిన్న గరిటెతో ఒక ఐదు గరిటెలు ఆయిల్ వేస్తున్నాను. నాలుగు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలను వేసి నాలుగు కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసి లో ఫ్లేమ్లో మూత పెట్టి వేయించుకోవాలి. అయితే వీటిని మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకును వేసి వేగనివ్వాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఉప్పును వేయాలి. ఆల్రెడీ మనం శనగల్లో ఉప్పు వేసి ఉడకపెట్టాం కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోవాలి. టూ టీ స్పూన్ కారం వేసి ఒకసారి కలిపి రెండు టమాటాలను మిక్సీ పట్టి టమాటో ప్యూరీని కూడా వేసి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. పైన ఇలా ఆయిల్ తేలుతున్నప్పుడు వన్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసి కలపాలి. ఉడికించిన శనగలను కూడా వేసి ఒకసారి అంతా కలపాలి. మిక్సీ పట్టిన శనగల పేస్ట్ని కూడా వేసి కలుపుకోవాలి. ఇలా వేయటం వల్ల చికెన్ గ్రేవీ కర్రీలాగా రైస్, చపాతీ, పూరీలోకి చాలా బాగుంటుందండి. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా కావాలి అనుకుంటే ఇలా ఉంచి సర్వ్ చేసుకోవచ్చు. సో కొద్దిగా లూజ్గా కావాలి అనుకుంటే ఇలా ఒక్క గ్లాస్ వాటర్ని వేసి కలిపి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి.
ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి కూరని కలిపి ఉప్పుని చెక్ చేసుకోండి. కర్రీ ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. చల్లారిన తర్వాత ఇంకొద్దిగా దగ్గరగా అవుతుంది. సో స్టవ్ను ఆపి పైన కొద్దిగా కొత్తిమీరని వేసి కలపాలి. సో ఇంతేనండి, నల్ల శనగల మసాలా కర్రీ రెడీ. ఈ శనగల కూరని ఇంట్లో కూరగాయలు లేకపోయినా ఏమీ తినాలనిపించినప్పుడు ఇలా ఈ కర్రీని చేసుకున్నామంటే రైస్, చపాతీ, పూరీలోకి, అలాగే మామూలుగానైనా ఈవినింగ్ టైంలో తింటే చాలా బాగుంటుంది. అలాగే శరీరానికి కూడా ప్రోటీన్స్, ఫైబర్ కూడా అందుతాయి. సో నేను చేసిన ప్రాసెస్లో ఈ కర్రీని ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ మీరే చేసుకుంటారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.